Hi friends, welcome to Gopireddy vlogs. నేను ఈరోజు శనివారము ఏకాదశి కాబట్టి 7 శనివారాల వ్రతం ఎలా చేసుకోవాలో మీ అందరికీ చూపించబోతూ ఉన్నాను. ఈ 7 శనివారాల వ్రతంలో తులసి ఆ దళం కంపల్సరీగా ఉండాలండి. మనము పటాలన్నీ నీట్గా తుడుచుకొని అందంగా బొట్లు పెట్టుకొని పువ్వులతో అలంకరించుకోవాలి. పువ్వులతో అలంకరించుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి సమేత శ్రీదేవి భూదేవి చిత్రపటం ఉంటే ఇంకా బాగుంటుంది. అలాగానే కలశ స్థాపన కూడా చేసుకోవాలండి. ఈ కలశ స్థాపనలో ఇలా అలంకరించుకొని గంగాజలం నింపుకొని అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు, అక్షింతలు, పంచద్రవ్యాల పొడి అంటే ఏమిటంటే పచ్చకర్పూరము, యాలుకలు, జాజికాయ, జాపత్రి, ఎండు ఒట్టి వేర్లు వేసుకొని మిక్సీకి పట్టుకొని వేసుకోవాలి. ఇందులో పువ్వు, తులసి దళము 1 రూపాయి లెక్క వేసుకోవాలండి. లేకపోతే బంగారు నాణ్యమైనా వేసుకోవచ్చు. ఇలా కలశాన్ని స్థాపన చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ప్లేట్లో బియ్యం వేసుకొని ఒక వస్త్రాన్ని పరుచుకోవాలి. ఆ పచ్చని వస్త్రం అయితే ఇంకా బాగుంటుంది. ఇలా కలశ స్థాపన చేసుకోవాలి. స్వామివారికి వీలున్నంత వరకు కుడివైపే ఉంచుకోండి. లేదు మీకు ప్లేస్ లేదు అనుకుంటే ఎక్కడైనా ఉంచుకొని కలశాంలోకి స్వామివారిని ఆవాహన చేసుకోవాలి. తర్వాత గణపతి పూజ, పసుపు గణపతిని అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి. ఏ పూజకైనా ఏ వ్రతానికైనా పసుపు గణపతి ముఖ్యం కదా. ఇలా వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం పుస్తకాలు దొరుకుతాయి, వాటిలో చూసైనా చేసుకోవచ్చు. లేకపోతే మనం సాధారణ పూజ ఎలా చేసుకుంటామో అలా చేసుకొని వెంకటేశ్వర అష్టోత్తరాలు, లక్ష్మీ అమ్మవారి, పద్మావతి అమ్మవార్ల అష్టోత్తరాలు చదువుకొని మనం పూజ అయినా చేసుకోవచ్చు. లేదు బాగా చేసుకోవాలా అనుకునే వాళ్ళు 5 కథలు ఉంటాయండి. ప్రతి కథకి చివరిలో 3 సార్లు గోవిందా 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 అని మనం చెప్పుకోవాలండి. ఈ 7 శనివారాల వ్రతముల్లో పిండి దీపము చాలా ముఖ్యమైనది. ఆ పిండి దీపాన్ని మనం ఎలా తయారు చేసుకోవాలా అంటే బియ్యపిండి, దాంతో కొద్దిగా బెల్లము, కొద్దిగా ఆవు నెయ్యి, అరటిపండు, పాలు వేసి మిక్సీకి వేసుకొని పిండి దీపము ఇలా చేసుకోవాలండి. 7 దీపాలైనా పెట్టుకోవచ్చు పిండి దీపాలు. లేదు మేము 7 ఒత్తులు వేసుకొని ఇలా ఒక్కటే పెట్టేసుకున్నాను, ఆ రోజంతా వెలిగించవచ్చు కదా అనేసి 7 దీపాలు పెట్టుకోవాలా అనుకునే వాళ్ళు 7 దీపాలైనా పెట్టుకోవచ్చు. అంతేకాదండి, ప్రతిదీ 7 పెట్టుకోవాలండి. అరటి పండ్లు, ఖర్జూరాలు, యాలుకలు, ఒక్కలు, తాంబూలాలు అన్నీ కూడా ఏడేడు పెట్టుకోవాలి. ప్రసాదం పెట్టుకోవాలి. తర్వాత మనము ఒక స్వామివారికి సంకల్పం చెప్పుకొని ఎందువలన ఆ వ్రతం మేము చేసుకుంటున్నాము, మా పలానా దానికి చేసుకుంటున్నాము అనేసి ఒక ముడుపు కట్టేసుకొని స్వామివారి పాదాల దగ్గర పెట్టేసుకొని అవి అష్టోత్తరాలు, స్వామివారికి అదంగ పూజ, ఒక్కొక్క పువ్వు పెట్టుకుంటూ పూజ చేసుకోవాలి. కలశంలోకి స్వామివారిని ఆవాహనం చేసుకొని ఫస్ట్ గణపతి పూజ అయిపోయిన తర్వాత ఇవన్నీ చేసుకోవాలండి. తర్వాత వెంకటేశ్వర అష్టోత్తరము, అమ్మవారి లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరము, పద్మావతి అమ్మవారి అష్టోత్తరాలు చదువుకోవాలండి. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత నైవేద్యము అన్నీ సమర్పించిన తర్వాత స్వామివారిని, స్వామి ఈ పూజలో ఏదన్నా లోటు ఉంటే క్షమించండి అని ఒక్కసారి స్వామివారిని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఈ తులసి దళం అయితే స్వామివారికి మాల లేకపోయినా కూడా ఒక్క దళమైనా కూడా ఈ శనివార వ్రతాలలో కంపల్సరీగా పెట్టాలండి. వెంకటేశ్వర స్వామి అలంకరణ ప్రియుడు కాబట్టి మనం ఎంత బాగా అలంకరణ చేసుకుంటే అంత బాగా పూజ మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగని ఎవరి శక్తి మేర వాళ్ళు చేసుకోవచ్చండి. మనం ఎక్కువ హడావుడి చేసి అవి ఇవి పెట్టాలా అని లేదు. నేను మా ఇంట్లో శంకుచక్ర దీపాలు ఉన్నాయి అనేసి నేను ఇలా శంకుచక్ర దీపాలు పెట్టాను. అందరూ ఇవి లేవు మా ఇంట్లో ఎలా అని అనుకోవద్దు. అవి ఇంపార్టెంట్ ఏం కాదండి. ఓన్లీ ఇక్కడ పిండి దీపము, తులసి దళము ఇంపార్టెంట్ అండి. ఆ పూజలో గణపతి పూజ కంపల్సరీ పసుపు గణపతి పెట్టుకోండి. యాలుకలైతే స్వామివారికి ఇష్టం అనేసి ఖచ్చితంగా పెట్టండి, 7 యాలుకలు. ఇలా పూజ మనం పూర్తి చేసుకోవాలి. కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ శ్రీనివాసుని కరుణా కటాక్షాలు మన అందరికీ ఉండాలని ఈ 7 శనివారాల పూజలలో కన మనము ఈ పూజ శనివారం చేసుకుంటున్నాం కదా, స్వామివారు ఏదో ఒక మన బంధువుల రూపంలో అలా వచ్చి నైవేద్యం స్వీకరిస్తారు అని ఈ కథలల్లో కూడా ఉంది. మనకైతే కన్నా ఎవరో ఒకరు అలా వచ్చేసి ఆ రోజు సాక్షాత్కరిస్తారనేసి నమ్మకం కూడా ఉందండి. అంతేకాదు, ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మనము ఆ రోజు నియమాలు ఏమిటి అంటే, మనము పచ్చని వస్త్రం ధరించి పూజ చేసుకుంటే కన్నా ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. మామూలుగా మనము మధ్యాహ్నం వరకు ఉపవాసం ఉంటాము. ఈ పూజ అయిపోయేసరికి మధ్యాహ్నం మనం నిండుకుండా అన్నం తినచ్చు. లేకపోతే సాయంత్రం ఒకటేసారి పూజ అయిపోయిన తర్వాత మనము టిఫిన్ అయినా తినచ్చండి. పొద్దున పూజ మనకి మీ కాడ ఏమన్నా విగ్రహాలు ఉంటే స్వామివారికి అభిషేకం కూడా చేసుకోవచ్చండి. అలా అంతా లేట్ అవుతుంది అనుకునే వాళ్ళు కథలు సాయంకాలం అయినా చదువుకోవచ్చు. ఆ రోజు మనము సాయంత్రం వరకు టిఫిన్ తిని మార్నింగ్ తినకుండా సాయంత్రం టిఫిన్ తినేసి ఉండొచ్చు. మనం మంచం మీద కాకుండా కింద పడుకుంటే చాలా మంచిది. ఇలా శనివారం 7 శనివారాల వ్రతం చేసుకునేవారు ఫస్ట్ 2 శనివారాలన్నా కంటిన్యూ చేయాలండి. ఎందుకంటే మధ్యలో గ్యాప్ ఉండద్దు. 2, 3 కంటిన్యూ చేసిన తర్వాత మళ్ళీ మనం ఎన్ని రోజులైనా గ్యాప్ పెట్టుకోవచ్చు. మధ్యలో ఫస్ట్ ఒక్కటి చేసిన తర్వాత గ్యాప్ అయితే తీసుకోవద్దు. రెండన్నా కంపల్సరీ చేసుకోవాలి. తర్వాత మిగతా శనివారాలు లేట్ అయినా కూడా పర్వాలేదండి. ఏదన్నా ఇబ్బంది వచ్చింది, మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఇలా చేసుకోండి. 2 శనివారాలు అయితే కనుక కంపల్సరీగా చేసుకోవాలండి.
మనము ఏదో ఒకటి అనుకున్న కోరికలన్నీ నెరవేరాలా అని అనుకునేటప్పుడు మనము ఇలా కొంచెం కష్టపడి స్వామివారి కరుణా కటాక్షం మన అందరిపైన ఎల్లవేళలా ఉంటుందండి. ఈ 7 శనివారాల వ్రతం పూర్తి అయ్యేలోపే మీ అందరికీ అర్థమవుతుంది, ఏం దీనివల్ల ఉపయోగం ఏం జరిగింది అనేది మీకే అర్థమవుతుందండి. ఇలాగన మనము 7 శనివారాల వ్రతం పూర్తి చేసుకొని మనం ఇంటిల్లిపాతి నైవేద్యాన్ని స్వీకరించి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ శ్రీనివాసుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనము ముడుపు కడుతున్నాం కదా, అది 7 శనివారాలు కూడా కట్టుకోవాలండి. 7 శనివారాలు 7 ముడుపులు 7 రూపాయలతో కట్టుకొని మనము తిరుమల వెళ్ళినప్పుడు ఆ ముడుపులు మనము ఆ హుండీలో వేసుకోవాలండి. అంతేకాదు ఆ ముడుపులు మన తోచినంత వేయచ్చండి. 7 రూపాయలు తగ్గకోకుండా మనం ఎంతైనా వేయచ్చు. ఇది ఎవరిష్టం వాళ్ళదండి. ముడుపు ఎంత కట్టుకోవాలా అనేది కాదు, 7 రూపాయలు అయితే కంపల్సరీగా ఉండాలండి. ఇదండి 7 శనివారాల వ్రతము. మీ అందరికీ అర్థమయ్యిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.